జీవుడి చతుర్దశలులో మూడవ భాగం చివరిది. అలా అంత్య దశలో ఉండగా యమకింకరులు వచ్చి యమపాసాలు విసిరి దేహములోనించి ప్రాణిని బయటికి లాగి ముళ్ళు, రాళ్ళు, రప్పలు, చీము, నెత్తురు తదితరములైన కఠిన మార్గాలగుండా యమభటులు ఆ జీవుడిని నరకానికి ఈడ్చుకొనిపోయి నరకమునందు పడేస్తాడు. ఆ నరకంలో జీవుడు అనేకానేక బాధలను అనుభవిస్తూ అలవి కానంతటి దుఃఖాన్ని అనుభవిస్తాడు. కర్మబంధాన్ని వదలలేని జీవుడు ఇలాగే మరల మరల పుట్టి, గిట్టి, ప్రతి జన్మయందు ఈ చతుర్దశ లక్షణాలను అనుభవిస్తూ దుఃఖిస్తుంటాడు.